శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. నరసింహ నరసింహ నరసింహ. మీరందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని స్వామిని కోరుకుంటూ ఎప్పుడూ నేను ఫస్ట్ తారీఖుల గురించి వీటి గురించి చెప్తున్నాను. చెప్తుంటే చేసుకున్న వాళ్ళందరూ మేము మీరు ఎలా చెప్తున్నారో అలా చేసుకుంటున్నామమ్మా, కొద్దో గొప్ప కష్టాల నుంచి గట్టెక్కుతున్నాం, చేసుకోనప్పుడు మాత్రం చాలా ఇబ్బందులు పడుతున్నామమ్మా అనేసి అంటున్నారు. అలాగే రేపు మనకు వచ్చే సెప్టెంబర్ ఫస్ట్ తారీఖు ఎలా ఉంటుంది, సెప్టెంబర్ నెలంతా ఎలా ఉంటుంది, ఏ పరిహారం చేసుకోవాలి, ఇవన్నీ నేను మీకు చెప్తాను. అలాగే మీకు డైరెక్ట్ అపాయింట్మెంట్లు అంటే ప్రజెంట్ నేను ఇవ్వట్లేదమ్మా, కానీ మీకు సెప్టెంబర్ నెలలో సెకండ్ వీక్ కానీ థర్డ్ వీక్ కానీ హైదరాబాద్ వస్తాను. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక ఫోన్ అపాయింట్మెంట్లు తీసుకోండి. సరే, ఇంకొకటి ఏంటి అంటే పూజకు సంబంధించి ఏ ఐటమ్స్ అయినా సరే చక్కగా వాళ్ళ దగ్గర తీసుకోండి. అందులోనూ భాద్రపద మాసం వెళ్ళిపోయిన తర్వాత ఆశ్వీజ మాసం, దసరాలు కాబట్టి దసరాలకు కూడా అన్నీ ముందుగానే సిద్ధం చేసుకుని, దసరా అంటేనే చాలా సంతోషంగా ఆనందంగా అమ్మవారిని నిలబెట్టుకుని చేసుకుంటారు. అలాగే మనం బ్రహ్మోత్సవాలు చేసుకుంటాం కాబట్టి ఏమేం కావాలో ముందే సిద్ధం చేసుకుని ఇల్లు అన్నీ కూడా చక్కగా నీట్గా చేసేసుకుని చక్కగా మీరు పూజకి సిద్ధంగా అండి. పూజకి ఏం కావాలో ఆ తొమ్మిది రో ఆ పది రోజులకి కావాల్సినవన్నీ ముందుగానే సిద్ధం చేసుకోండి. ఓకే, పూజ ఐటమ్స్ వాళ్ళ దగ్గర అన్నీ దొరుకుతున్నాయి, చాలా చక్కగా ఉన్నాయి. చాలా ఒక రకంగా చెప్పాలంటే చాలా బాగున్నది అనమాట ఐటమ్, వాళ్ళ దగ్గర తీసుకోండి. సరే, భాద్రపద మాసం అందులోనూ రేపు వచ్చే సెప్టెంబర్ ఫస్ట్ తారీఖు నుంచి మీకు ఎలా ఉండబోతుంది అని అంటే, జనాలకి అంటే మన టైమో ఇంకోటో ఇంకోటో తెలియదు కానీ చాలా రకాల కష్టాలు పడాల్సిన టైంలు మనకి వస్తున్నాయి. కాబట్టి అలాంటి టైంలో ఎక్కువ శాతం భగవంతుడిని ఆశ్రయించి భగవంతుడి పాదాలు పట్టుకుని ఎవరి ఇష్టదైవాన్ని వాళ్ళ ఆరాధన కనుక చేసుకున్నారనుకోండి, ఈ కష్టాల నుంచి గట్టెక్కగలుగుతాం. ఎందుకనంటే రేపు సెప్టెంబర్ ఫస్ట్ నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు కూడా చాలా రకాల కష్టాలు ఉన్నాయి. దాంట్లోనూ చూడండి, ఫస్ట్ తారీఖు మీకు నవమి వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైనా సరే భార్యాభర్తల కాడి నుంచి పిల్లల కాడి నుంచి అందరూ వ్యాపారం చేసేవాళ్ళు కాడి నుంచి వీళ్ళందరూ వ్యాపారం చేసేవాళ్ళు కస్టమర్స్తో జాగ్రత్తగా ఉండండి. అలాగే భార్యాభర్తలు పిల్లలు అందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకు అని అంటే కష్టకాలంలో మనం తక్కువ మాట్లాడితే మంచిది, ఎక్కువ భగవంతుడి నామస్మరణ చేసుకోవాలి. అలాగే కలియుగంలో నామస్మరణకే ఎక్కువ శాతం భగవంతుడు ఫలితాన్ని ఇస్తాననేసి చెప్పడం అనేది జరిగింది. ఎందుకంటే మనం క్రతువులు ఏమీ చెయ్యలేం కాబట్టి.
సరే, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ధన నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, తర్వాత మెడికల్ ఖర్చులు ఎక్కువ శాతం మెడికల్ ఖర్చులు అయ్యే అవకాశాలు, అప్పులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే పెట్టుబడులు ఎక్కువ పెట్టేశారనుకోండి, మీ వస్తువు సేల్ అవ్వక మీరు అప్పుల్లోకి వెళ్ళిపోవడం, ప్లస్ అక్కడ తెచ్చిన డబ్బులు కట్టలేకపోవడం, ఇలాగ చాలా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మానసికంగా ఎక్కువ శాతం నలిగిపోతారు, అలాగే శారీరకంగా కూడా నలిగిపోయే అవకాశాలు నవంబర్ నెలలో ఎక్కువ ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త మీరు. సరే, ఏం చేసుకోవాలి అని అంటే కనుక మనకి భాద్రపద మాసము ప్లస్ ఇంకొకటి ఏంటి అంటే ఫస్ట్ తారీఖు సోమవారం వచ్చింది. సోమవారం వచ్చింది కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇంట్లో పెసలు తీసుకోండి. అంటే ముందు రోజు నాడే పెసలు నానబెట్టండి. నానబెట్టిన తర్వాత ఆ పెసల్ని చక్కగా మీరు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు నిత్య దీపారాధన చేస్తారు కదా, చేసినప్పుడు ఏం చేస్తారంటే ఆ నిత్య దీపారాధనలో ఈ పెసల్ని చక్కగా తాలింపు పెట్టి స్వామివారికి అక్కడ పెట్టండి. పెట్టి స్వామికి అమ్మకి కూడా, స్వామివారికి వచ్చేటప్పటికి విష్ణు సహస్రనామం పారాయణం చేయండి. ఏ అలాగే అమ్మవారికి వచ్చేటప్పటికి కనకధార స్తోత్రం పారాయణం చేయండి. ఎందుకు నేను విష్ణు సహస్రనామం అంటున్నానంటే విష్ణు సహస్రనామం అన్నిటికీ మందు అనమాట, అన్నిటికీ రెమెడీ. కాబట్టి మీరు ఈ కష్టకాలాన్ని గట్టెక్కాలి అంటే విష్ణు సహస్రనామమే మనకి ఒక్కటే దారి. తర్వాత మరి డబ్బు కావాలి కదా, అందు గురించి అమ్మనే ఆరాధించండి. అమ్మ ఒక రూపంలో కాదు, ఎనిమిది రూపాల్లో మనల్ని అనుగ్రహించడం, అష్టలక్ష్మి రూపంలో అనుగ్రహిస్తుంది. కాబట్టి వీళ్ళిద్దరిని ఆరాధన చేసుకుని చక్కగా పెసల్ని వాళ్ళిద్దరికీ తర్వాత దేవుడి మందిరంలో ఉన్న స్వాములందరికీ నివేదన చేసి మీరు తినండి. అలాగే ఎవరికైనా పంచిపెట్టుకోండి. అలాగే మీరు వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు ఏం చేస్తారు అంటే స్వామివారికి వచ్చేటప్పటికి ఏ తులసి మాల, తర్వాత ఏదైనా సుగంధ పరిమళాలు, లిల్లీ పువ్వులు కానీ, చామంతులు కానీ, లేదంటే జాజులు కానీ, మల్లెలు కానీ ఇవి పట్టుకెళ్ళండి. పట్టుకెళ్ళి ఆయనకి సమర్పించిన తర్వాత చక్కగా అక్కడ కూర్చుని గోవిందనామాలు చదువుకోండి. గోవిందనామాలు ఒకసారి ఎన్నిసార్లు చదువుకుంటే చదువుకుని అప్పుడు మీరు స్వామిని కోరుకుని మీకు మనసులో కోరిక ఏదైతే ఉందో చక్కగా వచ్చేయండి. ఇలా గనక ఫస్ట్ తారీఖుని చేసినట్టయితే అంటే రేపు నవంబర్ నెలలో వచ్చే కష్టాలన్నింటినీ కూడా మ్యాక్సిమం తప్పించుకుంటారు. అయితే ఇక్కడ ఇంకొక మాట చెప్పాలి. అమ్మ మీరు వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి అంటున్నారు, మా దగ్గర వెంకటేశ్వర స్వామి లేరు, రాముడు ఉన్నాడు, నరసింహుడు ఉన్నాడు, లేకపోతే కృష్ణుడు ఉన్నాడు ఇలాగనేసి అంటున్నారు. నాకు ఇటు అన్నవరం సైడ్ వాళ్ళైతే మాకు సత్యనారాయణ స్వామి తప్ప ఇంకెవరో లేరమ్మా ఇక్కడ అనేసి అంటున్నారు. అయితే ఒకటి గుర్తుంచుకోండి, విష్ణుమూర్తి అవతారంలో ఏ అవతారమైనా ఆయనే కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళొచ్చు. నాకు ఇష్టం, ప్రాణం, నా జీవితం, నా ఊపిరి వెంకటేశ్వర స్వామి కాబట్టి మీకు నేను వెంకటేశ్వర స్వామి అనేసి చెప్తున్నాను. కాబట్టి విష్ణుమూర్తి ఆరాధనలో ఎవరిని ఆరాధించినా లక్ష్మీ కటాక్షం మనకి, అమ్మ కటాక్షం కలుగుతుంది. కాబట్టి మీ అందరికీ కూడా ఈ నవంబర్ నెల అంతా కూడా మంచే జరగాలని కోరుకుంటూ, అలాగే మీకు నేను యంత్రాలు పంపించేస్తున్నాను. ఆ యంత్రాల గురించి కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. అలాగే పిల్లలకి యంత్రాలు, పిల్లల యంత్రాలు కూడా నేను పంపించేస్తున్నాను. తర్వాత మనకి రాబోయేది ఏంటి, గ్రహణం వస్తుంది. మనకు వచ్చే పౌర్ణమికి గ్రహణము ఏం చేసుకోవాలి ఏంటి అన్నది కూడా నేను చెప్తాను, ఓకేనా? అందులోనూ చూడండి, నవంబర్ నెల కష్టం అనుకున్నాం, ఈ కష్టంలోనే మనకి పౌర్ణమి గ్రహణం వచ్చింది. కాబట్టి ఇంకా జాగ్రత్తగా ఉండాల్సిన టైం. కాబట్టి ఏది ఏమైనా పర్వాలేదండి, మనకి స్వామి ఉన్నారు. స్వామి దయ వల్ల మనం ఒక రకంగా చెప్పాలంటే ఎలాంటి కష్టాన్నైనా సరే మనం గట్టెక్కగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా భగవంతుడి ఆరాధన చేసుకోండి, సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.